వందే వందే. ఈరోజు వేదిక పైన చాలామంది ఉన్నారు. నేను కొత్తవాడిని కాబట్టి ఈ రోజుకి అందరూ వాళ్ళ వాళ్ళే అందరూ పరిచయం చేసుకున్నారు. మీ అందరికీ తెలిసిన వాళ్ళే, నేనే కొత్త, వాళ్ళందరూ మీ వాళ్ళు, మీతో పాటు ఉన్నవాళ్ళు. దాంట్లో ముఖ్యంగా సభాధ్యక్షులు మన హీరోజీ రావు గారు, అదేవిధంగా ఇంకా అంతా ఉన్నారు. ఇంకా అందరి పేర్లు చెప్పాలంటే మీకు అందరికీ తెలిసిన వాళ్ళు కాబట్టి మాకు రోజు కనపడేది మళ్ళీ అంబాజీరావు కనపడుతున్నాడు. ఇక్కడ మా వసుంధర మేడం కౌన్సిలర్గా ఉన్నప్పుడే బళ్ళారిలో బీజేపీలో ఆ రోజు మేము ప్రముఖంగా ఉన్నాం. బళ్ళారి బీజేపీలో రామచంద్రారెడ్డి తెలియకుండా ఏమీ జరిగే రోజులు కదా అవి. ఏది జరగాలన్నా రామచంద్రారెడ్డి డిసైడ్ చేస్తేనే జరిగే రోజులు ఒకప్పుడు ఉండినాయి బళ్ళారి బీజేపీలో. అది ఎవరు అడిగినా నన్ను అడుక్కోకుండా చేసేవాడు కాదు ఎవరు కూడా. అలాంటి సందర్భంలో ఆమె కూడా చాలాసార్లు మా దగ్గరకు వచ్చింది. తిమ్మారెడ్డి కూడా అప్పటి నుంచి ఉన్నాడు. ఇంక అందరూ ఉన్నారు సోదరులందరూ కూడా, అందరూ కూడా మళ్ళీ ఎవరి పేరు చెప్పకపోయినా వాళ్ళందరూ మీకు తెలిసిన వాళ్ళు కాబట్టి ఇక్కడ వేదికపై ఉన్న వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ముందు కూడా ఉన్నారు మీరంతా చాలామంది నాకన్నా ముందు నుంచి కూడా మీరు పార్టీ కోసము, ప్రజల కోసం, దేశం కోసం కష్టపడుతూ ఉంటారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీడియా వాళ్ళు అంతా అక్కడ పోతూ ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి, మన వైపు వచ్చినారంటే చాలా సంతోషంగా ఉంది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నా రాజకీయ జీవితం ప్రారంభమయ్యింది బీజేపీ నుంచే, బీజేపీ నుంచే మొదలైంది. ఆ తర్వాత ఎన్నో ఊర్లలో ఇన్ఛార్జీలుగా కూడా ఉన్నా, ఎంతోమంది ఎమ్మెల్యేల గెలుపులో, మున్సిపల్ వీళ్ళు కౌన్సిలర్ల గెలుపులో, ఎంపీల గెలుపులో కీలక పాత్ర పోషించినాం. ఒకప్పుడు ప్రభుత్వ ఏర్పాట్లో కూడా కీలకంగా పనిచేసిన రోజులు ఉన్నాయి. ఆ రోజు ఇష్టంగా నేనేం భారతీయ జనతా పార్టీని ఇష్టంగా వదిలిపెట్టేం పోలే. ఏదో ఒక సందర్భంలో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిచయం అయినప్పుడు జనార్దన్ రెడ్డి గారు చెప్పారు, మీకు రాయదుర్గం నుంచి ఒక బీజేపీ ఎమ్మెల్యేని గిఫ్ట్గా ఇస్తాను అని చెప్పాడు జనార్దన్ రెడ్డి ఆ రోజు. కానీ రాజశేఖర రెడ్డి ఒప్పుకోలే ఆ రోజు. ఏ ఇప్పుడు వద్దప్ప అట్లా పని చేయొద్దు, నువ్వు కర్ణాటకలో చూసుకో బీజేపీ, రామచంద్రారెడ్డి నాకు అప్పు చెప్పు అని చెప్పి ఆయన తీసుకున్నారు. ఆ రోజున్న పరిస్థితులు బట్టి మేము వచ్చినాం. కానీ ఆ తర్వాత ఆయన సన్నిహితంగా ఉన్నాడు మాకు, ఒక తండ్రిలాగా. ఎప్పుడు పోయినా కూడా అపాయింట్మెంట్ లేకుండా కలిసే ఏర్పాటు ఉన్నింది కాబట్టి ఆయనతో పాటు ఉన్నాము. ఆయన తదనంతరం ఆయన కుటుంబానికి అండగా ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఉన్నాను. నేను ఎమ్మెల్యే చాలామంది పార్టీలకు ఎందుకు పోతారు? అవకాశాల కోసము, పదవుల కోసము పోతారు. నేను ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఏ పదవి కోసం పోలే. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పుట్టక ముందే నేను ఎమ్మెల్యేని, ఆ పార్టీ పుట్టక ముందే నేను ఎమ్మెల్యే ఉన్నాను, ఇంకెందుకని పోతాను ఇంకా? కాబట్టి ప్రేమ విశ్వాసంతో పోయినా, అండగా ఉండాలని పోయినా, అంతకాలం ఉన్నా. ఆ తర్వాత చూసిన ఈరోజు నేను చెప్తున్నా, రాయదుర్గంలో మీరు ఎటు పోయే రోడ్డు అయినా ఆ రోడ్డు పైన నిలబడుకుని ఒకసారి ఆలోచన చేయండి, ఆ రోడ్డు ఎప్పుడు వేసినారు అని చెప్పేసి. ఏ రోడ్డు కానీ ఇట్లా రాయదుర్గం నుంచి చదువుపోయే రోడ్డు చూసుకోండి, ఇట్లా పోతే మన గలగల్ల ఈ రోడ్లు చూసుకోండి, ఇటు పోతే భూపసాదుల రోడ్డు తీసుకోండి, ఏ రోడ్డు పైన చూసుకున్నా కూడా మెజారిటీ రోడ్లు.